హాయ్ ఫ్రెండ్స్, మంగళగిరి తిరణాలంటే స్వామివారు రథం మీద ఊరేగుతారు. అంతకు ముందు రోజు స్వామివారి కళ్యాణం అయితే చేస్తారు. ఆ కళ్యాణం జరిగే వారం రోజుల ముందు నుంచి స్వామివారిని పెళ్లి కొడుకుని చేసి రోజుకో వాహనం మీద వీధుల్లో అయితే ఊరేగిస్తారండి. రాత్రి అయితే పొన్న వాహనానికి అయితే మేము వెళ్ళి చూసొచ్చాము. వివిధ వేషధారణలతో ఇదిగోండి ఇలాగైతే ఊరేగించారు. రాత్రి ఆదిశేష వాహనం మీద కూడా స్వామివారు ఊరేగింపుగా వీధుల్లో అయితే తిరిగారండి. పొన్న వాహనం అనేది ఏంటంటే కృష్ణుడు గోపికల మధ్య ఎట్లాగా సందడిగా చేశారు అనేది ఈ వాహనం అనమాట. ఇది చాలా హాస్యాస్పదమైన వాహనం. ఇదిగోండి, ఇది ఆదిశేష వాహనం. మిగతా వాహనాలు కూడా ఉంటాయి, గరుత్మంతుడి వాహనము, చిన్నశేష వాహనం, పెద్దశేష వాహనం అని. కానీ ఇదైతే పొన్న చెట్టు వాహనం అండి. దీనికి ఇంకొంచెం మంది భక్తులు అయితే ఎక్కువ వస్తారు. లేట్ నైట్ వస్తుందన్నమాట, రాత్రి 10 తర్వాత. ఇదిగోండి కృష్ణుడు చుట్టూ గోపికలు, మధ్యలో కృష్ణుడు అనమాట. పొన్న చెట్టు నీళ్ళు చాలా హాస్యాస్పదంగా పంతులు గారు అయితే ఈ వాహనం గురించి చక్కగా వివరిస్తారు. క్రాకర్స్ కూడా ఊరంతా కన్నుల పండుగ అయితే కలుస్తారు. Bye friends.